Hi viewers, welcome to house for sale channel. So మీరు three BHK flat కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. సో ఇది ప్రైమ్ లొకేషన్, మనకు lb nagar నుంచి చంద్రగుట్ట పోతుంటే tkr college వస్తుంది కదా మీర్పేటలో. సో అక్కడండి ఇది T K R, exact T K R college opposite అనమాట. మీరు చూస్తున్నారు కదా, అక్కడ tkr college ఉంటుంది. సో ఇదంతా మనకు థర్టీ ఫీట్ రోడ్. ఇది ఇది మన కాలనీ వచ్చేసి Hanuman Nagar road number seven అనమాట. అండ్ ఈ అపార్ట్మెంట్లో three BHK flats వెళ్తుంది, fifteen thirty five S F T west facing అనమాట. సో లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం అది ఎట్లా ఉందో కన్స్ట్రక్షన్. సో చూస్తున్నారు కదా, ఇది west facing flat, fifteen thirty five S F T అనమాట. సో ఇది మెయిన్ డోర్, ఇది టేక్ వుడ్తో వేశారు. అండ్ లోపల చూద్దాం డిజైన్ ఎలా ఉందో ఫ్లాట్. సో చూడొచ్చు, ఇది హాలు, మనకు హాల్ స్పేసెస్గా ఉంది. ఎందుకంటే ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ కాబట్టి ఆల్మోస్ట్ మనకు హాల్ చాలా స్పేసెస్గానే వస్తుంది. అండ్ మనకు ఫ్లోరింగ్ చూడొచ్చు, ఇదంతా టైల్స్ ఇచ్చారు, వైట్ టైల్స్. అండ్ ఇది వచ్చేసి టీవీ యూనిట్ ఏరియా ఇక్కడ వస్తుంది అనమాట. అండ్ ఇదంతా ఇక్కడ లివింగ్ ఏరియా, ఇక్కడ ఈ ఏరియా వచ్చేసి. సో ఇక్కడ వచ్చేసి ఇదంతా డైనింగ్ ఏరియా వస్తుంది, ఇక్కడే చూడొచ్చు, ఇదంతా dining area. And dining area పక్కనే మనకు పెద్ద స్లైడింగ్ డోర్ కనిపిస్తుంది కదా, అది బాల్కనీ వ్యూ అనమాట. చూద్దాం, చూడొచ్చు, ఇదంతా బాల్కనీ ఏరియా. సో బాల్కనీ కూడా స్పేసెస్గానే ఉంది ఇక్కడ మనకు. అండ్ రైలింగ్, అల్యూమినియం రైలింగ్ ఇచ్చారు ఇక్కడ అంతా. సో మంచి వెంటిలేషన్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఈస్ట్ సైడ్ నుంచి మనకు సన్లైట్ వస్తుంది కాబట్టి ఇక్కడ సైడ్ అందుకే బాల్కనీ ఇచ్చారు వాస్తు ప్రకారం ఇక్కడ. సో నెక్స్ట్ ఇది కిచెన్ రూమ్ ఇది. సో కిచెన్ ప్లాట్ఫామ్ కూడా రెడీ అయిపోయింది మొత్తం, చూడొచ్చు. అండ్ ఇంట్లో కిచెన్లో ఒక విండో వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకు సెల్ఫ్ కూడా ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇక్కడ డోర్ కనిపిస్తుంది కదా, ఇది వాష్ ఏరియా అనమాట, అక్కడ బట్టలు ఉతుక్కోవడానికి. అండ్ ఇదంతా వాష్ ఏరియా చూడొచ్చు. అండ్ కిచెన్కి ఆపోజిట్లోనే మనకు మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది స్పేసియస్గా ఉంది ఇది. అండ్ ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇక్కడ ఒక విండో వచ్చింది. సో విండోస్కి గ్రిల్ ఇచ్చారు, యూపీవీసీ విండోస్ కూడా ఫిట్టింగ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇక్కడ.
సో నెక్స్ట్ మనకు హాల్లో లెఫ్ట్ సైడ్ చూద్దాం. ఇది హాల్లో లెఫ్ట్ సైడ్ చూడొచ్చు. ఇది కామన్ బాత్రూమ్ ఇది. రైట్, మనకి ఇక్కడ బాత్రూమ్కి లెఫ్ట్ సైడ్లో ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వాడుకోవచ్చు, గెస్ట్ బెడ్రూమ్ మన ఇష్టం. అండ్ ఇందులో ఒక విండో వచ్చింది చూడొచ్చు, అటాచ్డ్ బాత్రూమ్. నెక్స్ట్ ఇటు సైడ్ సెల్ఫ్ కూడా వచ్చింది ఇక్కడ చూడొచ్చు. So second bedroom opposite third bedroom చూద్దాం. థర్డ్ బెడ్రూమ్లో ఇటు సైడ్ విండో వచ్చింది ఒకటి, అండ్ వచ్చేసి సెల్ఫ్లు వచ్చినాయి చూడొచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీలో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ డిజైన్ చాలా బాగుంది. అండ్ స్పేసెస్గా వచ్చినాయి రూమ్స్ కానీ హాల్స్. సో ఇది ఈ ఫ్లాట్ వచ్చేసి మన కాస్ట్ వచ్చేసి సెవెంటీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు, including amenities, car parking, lift and power backup. So దీనికి వాటర్ సప్లై కూడా ఉంది ట్వంటీ ఫోర్ అవర్స్. ఏమైనా డీటెయిల్స్ కావాలంటే వీడియో మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్ బిల్డర్సే అనమాట.